సో ఇప్పుడు మేమైతే ఫుడ్ భోజనం చేయడానికి అయితే బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి అయితే వచ్చేసాం. అడిగాను, ఎరా telugu పదాలు ఏమైనా గుర్తున్నాయా నీకని అంటే నాకైతే గుర్తున్నాయి అన్నాడు. మేమిద్దరం కలిపి మా ఇద్దరు సంబంధం వచ్చేసి ఎనిమిది సంవత్సరాల దగ్గర దగ్గర. ఒకటే రూము, మంచాలు వేరు వేరండి, దుప్పలు కూడా వేరు వేరు. అయితే ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మనం తెలుగులో మాట్లాడుకుంటాం కదా, గమ్ముని ఇంట్లో వాళ్ళతో గట్టా ఫోన్ చేసినప్పుడు గమ్ముని సరదాగా మాట్లాడుకుంటాం కదా telugu. దానివల్ల ఏంటంటే మనోడు కొంచెం telugu అర్థమవుతూ మొదలెట్టింది కొంచెం కొంచెం. ఎస్ అయ్యి when I'm speaking Telugu that time you little little understand sir.
Yes, yes,
So అలా మాట్లాడినప్పుడు మా వాడు కొంచెం కొంచెం అర్థమయ్యేది. So hi friends, welcome to my channel Satish Kumar one eight two six. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. లాస్ట్ టైం అయితే నేను ఒక కబోర్డ్ వీడియో అయితే పెట్టాను కదా, ఆ కబోర్డ్ వీడియోలో అయితే ఇతను ఉన్నాడు కదా, ఇతను వచ్చి సయీదు, నా ఫ్రెండ్, నా బ్రదర్ కూడా. అయితే ఇప్పుడు చెప్పాను కదా ఆ వీడియో స్టార్టింగ్లో, మేము ఇతనికి telugu నేర్పిస్తున్నాం, ఇతను మాకు వచ్చి అరబిక్ నేర్పిస్తున్నాడు అని చెప్పాం కదా. ఇంకో అతనైతే మిస్ అయ్యాడు, కాదరన్న, అతనికి వేరే పని ఉండి బయటకైతే వెళ్ళిపోయాడు. అయితే ఆ రోజు నుంచి మనోడు ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అయితే కొన్ని telugu పదాలు అయితే నేర్చుకున్నాడు మావాడు. ఇప్పుడైతే మనం అడుగుదాం telugu పదాలు ఏమేమి నేర్చుకున్నాడో, కొన్ని కొన్ని గుర్తున్నాయి అన్నాడు. సరే వీడియో చేసి పెడదాం, మీకు కూడా సరదాగా నవ్వుకుంటారు కదా అని చెప్పేసి అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని అయితే తప్పకుండా పూర్తిగా అయితే చూడండి. సో ఇప్పుడు మేమైతే ఫుడ్ భోజనం చేయడానికి అయితే బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి అయితే వచ్చేసాం. అడిగాను, ఎరా telugu పదాలు ఏమైనా గుర్తున్నాయా నీకని అంటే నాకైతే గుర్తున్నాయి అన్నాడు. కాబట్టి మనం అడిగి తెలుసుకుందాం ఏం గుర్తున్నాయి ఏంటో. Yes I do you know Telugu words?
yes, yes.
Few words, little words, only little.
Little words, yes, yes, yes.
Why you not learning full words? You stay more than seven years, you and me stay one room. Why you not learning everything?
Telugu language, bro, too much difficult for me.
Difficult.
Yes,
మేమిద్దరం కలిపి మా ఇద్దరు సంబంధం వచ్చేసి ఎనిమిది సంవత్సరాల దగ్గర దగ్గర. ఒకటే రూము, మంచాలు వేరు వేరండి, దుప్పలు కూడా వేరు వేరు. అయితే ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మనం తెలుగులో మాట్లాడుకుంటాం కదా, గమ్ముని ఇంట్లో వాళ్ళతో గట్టా ఫోన్ చేసినప్పుడు గమ్ముని సరదాగా మాట్లాడుకుంటాం కదా telugu. దానివల్ల ఏంటంటే మనోడు కొంచెం telugu అర్థమవుతూ మొదలెట్టింది కొంచెం కొంచెం. ఎస్ అయ్యి when I'm speaking Telugu that time you little little understand sir.
yes, yes,
So అలా మాట్లాడినప్పుడు మా వాడు కొంచెం కొంచెం అర్థమయ్యేది. దానివల్ల ఏంటంటే బేసిక్గా ఒక్క చిన్న పదాన్ని బట్టి మొత్తం మ్యాటర్ అంతా అర్థం చేసుకుంటాడు, కానీ బయటికి చెప్పలేడు, నోరు తిరగదు కదా. అయితే మనోడు వచ్చి అరబిక్ కదా, సేమ్ మనోడు కూడా అంతే. వాళ్ళ వాళ్ళ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు అరబిక్ మనకన్నది కూడా అర్థమయ్యి మనకి కొంచెం కొంచెం అరబిక్ అయితే వస్తుంది. ఒక వంద శాతం ఒక డెబ్బై శాతం అయితే అరబిక్ అయితే వచ్చేసిందండి నాకు. ఇంకా థర్టీ పర్సెంట్ అయితే అర్థం కాదు, నేర్చుకుంటున్నాం, ఇంకా ఉంటాం కదా మనం ఇక్కడే కదా మన కాపురం, మన పిల్లం పిల్లలు వదిలేసి ఇక్కడే కదా బతుకుతున్నాం. కాబట్టి మనకి మిగతా వంద శాతం కూడా రాబోయే రోజులు అయితే పూర్తి అయిపోతుంది. ఇప్పుడైతే మన అయితే అడుగుదాం. Say Saeed, what you know Telugu few words?
yes.
ఎన్ని కరెక్ట్ చెప్తాడో చూద్దాం telugu పదాలు, వన్ బై వన్ అయితే అడుగుదాం. Tell me what you know Telugu.
Uh, this తర్వాత this next, huh?
తర్వాత అంటండి Next, అయ్యో తర్వాత ఒకటి రైట్ చెప్పాడు.
Next. Uh,
Okay next.
mm. This is uh, This word, uh, this is comedy, I think.
Yes, comedy, yes.
Solagan.
సుల్లగాన్. దీని అర్థం కూడా అయితే మనకు తెలీదు.
Uh,
ఒకసారి అయితే దీనికి అర్థం మీకు తెలిసినట్టయితే కింద కామెంట్ చేయండి. నాకైతే తెలుసు, మళ్ళీ తిట్టుకుంటాడని అయితే చెప్పలేదు నేను. సో రెండు అయితే కరెక్ట్గా చెప్పాడు. ఒకటి వచ్చి అయితే తర్వాత రెండోది వచ్చి సుల్లిగా అంట. మరి దానికి అర్థం నాకు తెలుసు, మీరు చేయండి, కామెంట్ చేయండి. Okay, more two right answer, you say right answer.
mm,
Okay.
yes. Another one. This is uh, Guruguru.
గురువు గారు, గురువు గారు నేను మా గురుగారు ఒక ఆయన ఉన్నారండి.
Guruguru? Gurugaro.
ఆయన నేను ముద్దుగా ఆయన గురువుగారు అని పిలుస్తాను.
Ah, Gurugaro.
అదొకటి మనవాడు బాగా తెలుసు.
Uh,
ఎప్పుడైనా ఆయన కనిపించినప్పుడు గురువుగారు అంటే ఆ గురువుగారు అంటూ ఉంటాడు మనవాడు. Okay, three words you right.
ah, okay.
Okay.
And also Anna?
అన్న, అన్న అదే మనం అన్నయ్య అంటాం కదా, అన్న అన్నది మనవాడికి బేసిక్గా ఏంటంటే వీళ్ళది వచ్చేసి egypt కదండి, కొంచెం నోరు తిరగడంలో కొంచెం తేడా ఉంటుంది.
Anna. Ah,
మన ప్రొనౌన్సియేషన్ వేరేగా ఉంటుంది, వీళ్ళ ప్రొనౌన్సియేషన్ అన్నది కొంచెం వేరేగా ఉంటుంది. కాబట్టి మనం అన్నయ్య అంటాం కదా, దాన్ని ఫుల్గా అనలేక అన్న అయితే అన్నాడు. Okay, four words you right. Okay, more.
yes. More uh, this. Uh,
మర్చిపోతున్నాడు, గుర్తుంటుంది. గజనీడు, కంటికి కనబడిన గజనీడు. ఐదు ఆడు సినిమాలో ఐదు నిమిషాలకు ఒకసారి మర్చిపోతే మనోడు రెండు నిమిషాలకు ఒకసారి మర్చిపోతాడు. కడ్రైర్ కూడా వేసుకున్నా లేదా కదా మర్చిపోతాడు, అంత మైండ్ మర్చి మతిమరుపు ఎక్కువ. Okay,
see, I know too much words, but I can't uh, remember now.
మనం మాట్లాడడం మాట్లాడుతుంటే అర్థమవుతుంది, కానీ మనోడికి గుర్తు రావట్లేదు పదాలు బేసిక్గా. కాబట్టి ఏంటంటే మనోడికి telugu అయితే ఒక do you understand thirty percent Telugu Syed?
No, it's too much uh, percent.
Thirty percent ముప్పై బా ముప్పై శాతం నేర్చుకున్నాడు అనుకుంటున్నాను.
thirty percent. One word. Like,
అది కూడా చాలా కష్టం అంటున్నాడు. మీ telugu మాట్లాడాలంటే చాలా కష్టం అంటున్నాడు. Yes Syed, you can say Telugu very difficult sir.
mm. Yes, too much difficult language.
చాలా డిఫికల్ట్. మేము కూడా అలాగే అనుకుంటాం. You know in when I'm come back Kuwait that time starting starting time that time also I'm listening in Arabic words very difficult.
Mm. Yes, yes, very weird.
After oh my God I don't understand. మాకు అర్థం అవ్వాలి, ఎలా బుర్రగొక్కుండే వాళ్ళు ఏంటిది ఏంట్రా ఏమంటున్నాడు, తిడుతున్నాడా లేకపోతే ఏమంటున్నాడు అర్థం అవ్వాలి.
Ah, yes,
ఫస్ట్లో ఫస్ట్ ఫస్ట్ కువైట్ వచ్చినాడు ఏదో బిచ్చగాడి సినిమాలో సంచెట్టు తిరిగినట్టు తిరిగే వాళ్ళు మేము అర్థం కాక అరబిక్లో. తర్వాత వీడు నేను వచ్చిన ఒక టూ మంత్స్ తర్వాత yes I when I'm come Kuwait after two months you come sir, one and half month two months నేను వచ్చిన రెండు నెలలకైతే వచ్చాడు.
yes, yes. Uh, oh, two months exactly. Yes,
అప్పటి నుంచి మేమిద్దరం క్లోజ్ అయ్యి ఇంక అప్పటి నుంచి మా పరిచయం దగ్గర దగ్గర ఏడు సంవ ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇదే కంపెనీ, ఒకటే రూము, ఒకటే అంత. అందుకని చెప్పేసి మన telugu మనోడికి అర్థమవుద్ది, మనోడు అరబిక్ మనకు అర్థమవుతుంది. Do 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 remember any few words after
yes, maybe after, but now I can't.
when I'm speaking that time you little little understand.
Yes, yes, yes. I can catch some words.
అదే పట్టుకుంటాడు, మనం మాట్లాడుకుని కొన్ని పదాలు అయితే అర్థమవుతుంది, కానీ ఇప్పుడు తక్కువని అడిగేసరికి చెప్పట్లా. కాబట్టి మా ఇద్దరి పరిచయం అయితే ఇదండి. కువైట్లో నాకు ఆడు సాయం చేస్తాడు, నేను వాడికి సాయం చేస్తూ ఉంటాను. మా ఫ్రెండ్షిప్ అలాంటిది. ఇంకా మా వాళ్ళు చాలామంది ఉన్నారండి, వన్ బై వన్ అయితే తొందరలో వాళ్ళని కూడా చూపిస్తూ ఉంటాను. ఓకేనా, వీడియో నచ్చితే మీకు అనుకుంటున్నా. ఓకేనా, వీడియో నచ్చితే నాకైతే సపోర్ట్ చేయండి.
నాదైతే ఛానల్ ఇప్పుడు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి అయితే దగ్గరలో ఉన్నానండి. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ప్రొఫైల్లోకి వెళ్ళి నా ప్రతి వీడియోని కొంచెం చూసి నాకైతే సపోర్ట్ చేస్తే నేనైతే మానిటైజేషన్కి అయితే వెళ్తాను, ఓకేనా? మీ అందరినీ అయితే సాయం అయితే అడుగుతున్నా, ఓకేనా? Thanks for watching, thanks అండి. Say thanks to Sai subscriber.
Thanks.
Like చేసుకోండి, టెల్ మీ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
Like చేయండి, subscribe చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
subscribe చేయండి, share చేయండి.
షేర్ చేయండి. చేయండి is common, చేయండి it's mean do it.
Ah, ah,
So చెప్తున్నానండి, telugu చెప్తున్నాను, you know కాదు బిఫోర్ సే this.
ah, and ah,
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి. So this is last words because subscriber will understand when you say in subscribers love you, that that's why you make subscribe.
okay. إن شاء الله.
ఓకేనా?
<laughs>
ఓకే అండి, thanks అండి, బాయ్ బాయ్.